నిరంతరం పేద ప్రజల కొరకు పనిచేసేటువంటి సార్ కేక్ కటింగ్ ఉంటుంది. వాళ్ళం పత్రికా విలేకరులు బ్రహ్మాండంగా వేలాది మంది సమక్షంలో మన ఎమ్మెల్యే గారు అత్యంత ప్రదాత ఇప్పుడు మల్లికార్జున గారు కేక్ పెడుతుండే. నేను ప్రతి వాళ్ళు వెనక్కి జరగండి అందరూ, దయచేసి వెనక్కి జరగండి. కేక్ మల్లికార్జున గారు కేక్ పెడతాడు.
నమస్కారం అండి. నా పేరు రమేష్ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా రెడ్ క్రాస్ కార్యదర్శిని. ఈరోజు అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరాన్ని అచ్చంపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో నిర్వహించడం జరిగినది. ఈ క్యాంపు నందు దాదాపు 150 మంది దాకా స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. ఈ క్యాంపులో రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క రక్తదాతకు నాగర్ కర్నూలు జిల్లా రెడ్ క్రాస్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మేము నాగర్ కర్నూలు జిల్లాలో స్వచ్ఛంద రక్తదానాలు ఏర్పాటు చేసి ఇక్కడ కలెక్ట్ చేసినటువంటి బ్లడ్ ఏదైతే ఉందో జిల్లాలోని అన్ని ప్రాంతాల వారికి, ఆపద సమయంలో కింద పడ్డ వాళ్ళకు, ప్రెగ్నెంట్ లేడీస్కు, డెలివరీస్కు అందరికీ ఏ సమయంలోనైనా అందుబాటులో ఉంటూ నాగర్ కర్నూలు జిల్లాలో బ్లడ్ కొరత ఉంది అనేటువంటి అవకాశం లేకుండా క్యాంపులను ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్క యువతకు కూడా ఈరోజు మేము ప్రత్యేకంగా అప్పీల్ చేస్తూ ఉన్నాము. జన్మదినాలను పురస్కరించుకొని, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కార్యక్రమాలను పురస్కరించుకొని స్వచ్ఛందంగా రక్తదానం చేసి ఒక ముగ్గురు నలుగురికి ప్రాణదానం అయ్యేట్టుగా ప్రతి ఒక్క యువత కూడా ముందుకు రావాలని నాగర్ కర్నూలు జిల్లా రెడ్ క్రాస్ తరఫు నుంచి కోరుతా ఉన్నాము. ప్రత్యేకంగా ఈరోజు ఎమ్మెల్యే గారి బర్త్డేని పురస్కరించుకొని ఈ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు డాక్టర్ వంశీకృష్ణ గారికి కూడా ప్రత్యేకంగా నాగర్ కర్నూలు జిల్లా రెడ్ క్రాస్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. Thank you.
Chairman Raman Naik గారిని, మా డాక్టర్ వంశీకృష్ణ ఎమ్మెల్యే గారు ఈరోజు పుట్టిన ఏమంటారు? పుట్టిన డేటా
పుట్టినరోజు సందర్భంగా.
పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు అన్నదాన కార్యక్రమాలు, మంచి ఆలోచన ఉపకారం, వైద్యము కూడా కల్పించారు. చాలా గొప్ప విషయం. ప్రజల్లో మంచి కోరికలు ఉన్నాయి. సార్కు ఇంకా బాగా పనిచేస్తాడని చెప్పి అందరూ ప్రజలు ఊహించుకుంటున్నారు. ఇంకొకటి, మా సారు హాస్పిటల్ విధంగా కూడా, డాక్టర్ విధంగా కూడా, గవర్నమెంట్ విధంగా కూడా రెండు రకాల ప్రజలకు సహకరిస్తాడని చెప్పి మద్దిమడుగు గుడి ఆలయ చైర్మన్ రాములు నాయక్ గారు, మరి ఇక్కడ డైరెక్టరు వెంకటేశ్వర రెడ్డి గారు అందరం ఆలోచన చేసింది. అలీ, మా ముస్లిం అబ్బాయి అలీ, మా అందరం కలిసి ఇక్కడికి వచ్చిన చూస్తే అవకాశాలు మంచిగున్నాయి. అన్నదాన కార్యక్రమాలు, మా మద్దిమడుగు గుడి అభివృద్ధి కోసం కూడా చాలా ఆలోచన చేస్తుంది సారు. తొందరలో రోడ్డు కూడా గుడపం అది మన దమర్లగుంది వరకు రోడ్డు కోసం ప్రయత్నం కూడా చేస్తుంది సారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రితో కూడా మాట్లాడి అలాంటి సౌకర్యాన్ని ప్రజలకు కల్పిస్తానని చెప్పి చాలా కృషి చేస్తున్నారు సార్. అనురాధ మేడం జడ్పీటీసీ గారు చాలా ప్రజలలో కాలినడకతో ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలను తెలుసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇంకా కృషి చేసి ప్రజలకు సహకరించాలని వైద్యం కూడా ఆలోచన చేస్తున్నారు. కావున ప్రజలందరూ చాలా ఖుషిగా ఉన్నారు. ఈ మద్దిమడుగు ఆలయానికి మేడం గారు చాలా ఖుషిగా ఆలోచించేసి పరిశుభ్రంగా ఉంచమని చెప్పి కోరుతా ఉన్నారు.
అచ్చంపేట నియోజకవర్గాల ప్రజలు ఎంతో సంతోషంగా మన శాసనసభ్యులు మన నల్లమల్ల ముద్దుబిడ్డ డాక్టర్ వంశీకృష్ణ గారి జన్మదిన సందర్భంగా అందరూ వాళ్ళ పుట్టినరోజులాగా ఫీల్ అయ్యి అందరూ సంతోషంగా సారెంబడి కలిసి సార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పొద్దునుంచి సారు కూడా గెలిచినప్పటి నుంచి అహర్నిశలు ఎప్పుడు కూడా ఆయన ఆరోగ్యము ఆ మధ్యలో సర్జరీ అయినా కూడా ఆ నెల రోజులు హాస్పిటల్ ఉన్నాడు. కానీ ప్రతిరోజు ఏదో కార్యక్రమంలో బిజీ ఉండు. ఈరోజు కూడా పుట్టినరోజు అని చెప్పేసి ఫ్యామిలీతోటి గడపాలని అలాంటి ఆలోచన లేకుండా ప్రజల మధ్యలోనే రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఈరోజు చెక్కుల పంపిణీ చేసి, అలాగే ప్రజలకు ఈరోజు చెక్కులు తీసుకునే వాళ్ళకు భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఎప్పుడు ప్రజలలో మమేకమై ఒక ప్రజల మనిషిలాగా మన కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అన్నట్టు సారు ప్రజల మనిషిలాగా ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతోటి ఎప్పటికీ మా ఎమ్మెల్యేగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.